Hi friends, this is me, Spoken English Manohar. Look at this. It is a spoken English book. It is the most popular book for spoken English in our state for the last 25 years. It's written by me only, and it's our spoken English class. 1991 నుంచి ఈ రోజు వరకు నేను స్పోకెన్ ఇంగ్లీష్కి ఫ్రీ కోచింగ్ ఇస్తూ వస్తున్నాను. స్పోకెన్ ఇంగ్లీష్ని ఈజీగా నేర్పించడానికి, నా స్టూడెంట్స్తో ఇంగ్లీష్లో ఈజీగా మాట్లాడించడానికి 19 ప్యాటర్న్స్ ఆఫ్ సెంటెన్సెస్ అనే ఒక ఫార్ములాని నేను 1991లోనే తయారు చేసుకున్నాను. ఆ 19 ప్యాటర్న్స్తోనే నేను నా స్టూడెంట్స్తో ఇంగ్లీష్లో చాలా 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 ఈజీగా మాట్లాడిస్తుంటాను. ఇన్ఫ్యాక్ట్ స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి, ఇంగ్లీష్లో ఈజీగా మాట్లాడడానికి, పర్ఫెక్ట్గా మాట్లాడడానికి కూడా 19 ప్యాటర్న్స్ అనేవి the strong basement. If you have good command over the 19 patterns, undoubtedly you can speak in English very easily and also perfectly. Now, my students will say a few sentences in 19 patterns. Please listen to them. This class will help you a lot for the improvement of your spoken English. Thank you.
I am Krishnaveni. Now I will say 19 patterns with the verb play. I have to play chess. నేను చెస్ ఆడాలి. I don't have to play kabaddi. నేను కబడ్డీ ఆడాల్సిన అవసరం లేదు. I should play chess. నేను చెస్ ఖచ్చితంగా ఆడాలి. I should not play kabaddi. నేను కబడ్డీ ఆడకూడదు. I can play chess. నేను చెస్ ఆడగలను. I cannot play kabaddi. నేను కబడ్డీ ఆడలేను. I could play chess. నేను చెస్ ఆడగలిగాను. I could not play kabaddi. నేను కబడ్డీ ఆడలేకపోయాను. I want to play chess. నేను చెస్ ఆడాలనుకుంటున్నాను. I wanted to play chess. నేను చెస్ ఆడాలనుకున్నాను. I don't want to play kabaddi. నేను కబడ్డీ ఆడదలుచుకోలేదు.
I play chess daily. నేను డైలీ చెస్ ఆడుతుంటాను. I do not play kabaddi. నేను కబడ్డీ ఆడను. I am playing chess. నేను చెస్ ఆడుతున్నాను. I am not playing kabaddi. నేను కబడ్డీ ఆడటం లేదు. I played chess. నేను చెస్ ఆడాను. I did not play kabaddi. నేను కబడ్డీ ఆడలేదు. I will play chess. నేను చెస్ ఆడుతాను. I will not play kabaddi. నేను కబడ్డీ ఆడను.
కృష్ణవేణి గారు, నేను డైలీ చెస్ ఆడుతుంటాను.
I play chess daily.
నేను డైలీ కబడ్డీ ఆడను.
I do not play kabaddi daily.
నేను చెస్ ఆడుతున్నాను.
I am playing chess.
నేను చెస్ ఆడాను.
I played chess.
నేను చెస్ ఆడతాను.
I will play chess.
నేను చెస్ ఆడాలి.
I have to play chess.
నేను చెస్ ఆడాలనుకుంటున్నాను.
I want to play chess.
నేను చెస్ ఆడగలను.
I can play chess.
Fantastic.
I am Jansi. I will say 19 patterns with the verb take. I have to take milk. నేను మిల్క్ తీసుకోవాలి. I don't have to take cool drinks. నేను కూల్ డ్రింక్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. I must take milk. నేను మిల్క్ తప్పకుండా తీసుకోవాలి. I should not take cool drinks. నేను కూల్ డ్రింక్స్ తీసుకోకూడదు. I can take milk. నేను మిల్క్ తీసుకోగలను. I cannot take cool drinks. నేను కూల్ డ్రింక్స్ తీసుకోలేను. I could take milk. నేను మిల్క్ తీసుకోగలిగాను. I could not take cool drinks. నేను కూల్ డ్రింక్స్ తీసుకోలేకపోయాను. I want to take milk. నేను మిల్క్ తీసుకోవాలనుకుంటున్నాను. I wanted to take milk. నేను మిల్క్ తీసుకోవాలనుకున్నాను. I don't want to take cool drinks. నేను కూల్ డ్రింక్స్ తీసుకోదలుచుకోలేదు. I take milk daily. నేను డైలీ మిల్క్ తీసుకుంటుంటాను. I do not take cool drinks. నేను కూల్ డ్రింక్స్ తీసుకోను. I am taking milk. నేను మిల్క్ తీసుకుంటున్నాను. I am not taking cool drinks. నేను కూల్ డ్రింక్స్ తీసుకోవడం లేదు. I took milk. నేను మిల్క్ తీసుకున్నాను. I did not take cool drinks. నేను కూల్ డ్రింక్స్ తీసుకోలేదు. I will take milk. నేను మిల్క్ తీసుకుంటాను. I will not take cool drinks. నేను కూల్ డ్రింక్స్ తీసుకోను.
Very nice. Jhansi గారు,
Yes sir.
మీరు తీసుకున్న వెర్బ్ అయినటువంటి టేక్తోనే మిమ్మల్ని I will ask you now the first sentence.
Okay.
నేను డైలీ కూరగాయలు తీసుకుంటుంటాను.
I take vegetables daily.
నేను కూరగాయలు తీసుకుంటున్నాను.
I am taking vegetables.
నేను కూరగాయలు తీసుకున్నాను.
I took vegetables.
నేను కూరగాయలు తీసుకుంటాను.
I will take vegetables.
నేను కూరగాయలు తీసుకోవాలి.
I have to take vegetables.
నేను కూరగాయలు తీసుకోవాలనుకుంటున్నాను.
I want to take vegetables.
నేను కూరగాయలు తీసుకోదలుచుకోలేదు.
I don't want to take vegetables.
నేను కూరగాయలు తీసుకోవాల్సిన అవసరం లేదు.
I don't have to take vegetables.
Fantastic.
Okay, thank you.
Hi, I am Geetika. I will say 19 patterns with the verb learn. I have to learn English. నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలి. I don't have to learn Tamil. నేను తమిళ్ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. I must learn English. నేను ఇంగ్లీషు తప్పకుండా నేర్చుకోవాలి. I should not learn Tamil. నేను తమిళ్ నేర్చుకోకూడదు. I can learn English. నేను ఇంగ్లీషు నేర్చుకోగలను. I cannot learn Tamil. నేను తమిళ్ నేర్చుకోలేను. I could learn English. నేను ఇంగ్లీషు నేర్చుకోగలిగాను. I could not learn Tamil. నేను తమిళ్ నేర్చుకోలేకపోయాను. I want to learn English. నేను ఇంగ్లీషు నేర్చుకోవాలి అనుకుంటున్నాను. I wanted to learn English. నేను ఇంగ్లీషు నేర్చుకోవాలి అనుకున్నాను. I don't want to learn Tamil. నేను తమిళ్ నేర్చుకోదలుచుకోలేదు. I learn English. నేను ఇంగ్లీషు నేర్చుకుంటూ ఉంటాను. I do not learn Tamil. నేను తమిళ్ నేర్చుకోను. I'm learning English. నేను ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను. I'm not learning Tamil. నేను తమిళ్ నేర్చుకోవడం లేదు. I learned English. నేను ఇంగ్లీష్ నేర్చుకున్నాను. I did not learn Tamil. నేను తమిళ్ నేర్చుకోలేదు. I will learn English. నేను ఇంగ్లీష్ నేర్చుకుంటాను. I will not learn Tamil. నేను తమిళ్ నేర్చుకోను.
ఇంగ్లీష్ నేర్చుకోవాలి.
I have to learn English.
నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నాను.
I want to learn English.
నేను ఇంగ్లీష్ నేర్చుకోగలను.
I can learn English.
నేను ఇంగ్లీష్ నేర్చుకుంటాను.
I will learn English.
నేను ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను.
I am learning English.
నేను ఇంగ్లీష్ నేర్చుకున్నాను.
I learned English.
నేను ఇంగ్లీష్ నేర్చుకోగలిగాను.
I could learn English.
3 నెలల్లోనే నేను ఇంగ్లీష్ నేర్చుకోగలిగాను.
I could learn English within 3 months.
Excellent. Usharani గారు, మీరు ఇప్పుడు ట్రావెల్ అనే వెబ్ని 19 ప్యాటర్న్స్లో చెప్పండమ్మా.
Okay sir. I have to travel to Shirdi. నేను షిరిడి ప్రయాణం చేయాలి. I don't have to travel to Goa. నేను గోవా ప్రయాణం చేయాల్సిన అవసరం లేదు. I must travel to Shirdi. నేను షిరిడి తప్పకుండా ప్రయాణం చేయాలి. I should not travel to Goa. నేను గోవా ప్రయాణం చేయకూడదు. I can travel to Shirdi. నేను షిరిడి ప్రయాణం చేయగలను. I cannot travel to Goa. నేను గోవా ప్రయాణం చేయలేను. I could travel to Shirdi. నేను షిరిడి ప్రయాణం చేయగలిగాను. I could not travel to Goa. నేను గోవా ప్రయాణం చేయలేకపోయాను. I want to travel to Shirdi. నేను షిరిడి ప్రయాణం చేయాలని అనుకుంటున్నాను. I wanted to travel to Shirdi. నేను షిరిడి ప్రయాణం చేయాలని అనుకున్నాను. I don't want to travel to Goa. నేను గోవా ప్రయాణం చేయదలుచుకోలేదు. I travel to Shirdi. నేను షిరిడి ప్రయాణం చేస్తుంటాను. I do not travel to Goa. నేను గోవా ప్రయాణం చేయను. I am travelling to Shirdi. నేను షిరిడి ప్రయాణం చేస్తున్నాను. I am not travelling to Goa. నేను గోవా ప్రయాణం చేయడం లేదు. I travel to Shirdi. నేను షిరిడి ప్రయాణం చేశాను. I did not travel to Goa. నేను గోవా ప్రయాణం చేయలేదు. I will travel to Shirdi. నేను షిరిడి ప్రయాణం చేస్తాను. I will not travel to Goa. నేను గోవా ప్రయాణం చేయను.
Usharani గారు, నేను గుంటూరుకి ప్రయాణం చేస్తుంటాను.
I travel to Guntur.
నేను గుంటూరుకి ప్రయాణం చేస్తున్నాను.
I am traveling to Guntur.
నేను గుంటూరుకి ప్రయాణం చేశాను.
I travel to Guntur.
నేను గుంటూరుకి ప్రయాణం చేస్తాను.
I will travel to Guntur.
నేను గుంటూరుకి ప్రయాణం చెయ్యాలి.
I have to travel to Guntur.
నేను గుంటూరుకి ప్రయాణం చేయగలను.
I can travel to Guntur.
నేను గుంటూరుకి ప్రయాణం చేయగలిగాను.
I could travel to Guntur.
నేను గుంటూరుకి ప్రయాణం చెయ్యాలని అనుకుంటున్నాను.
I want to travel to Guntur.
Fantastic. My dear friends, now I will ask you a few sentences with the verb see. Are you ready to answer to me?
Yes, sir.
Very good. First of all, నేను ఆ సినిమా చూస్తాను.
I will see that movie.
నేను ఆ సినిమా చూడను.
I will not see that movie.
నేను సినిమాలు చూస్తుంటాను.
I see movies.
నేను సినిమాలు చూడను.
I do not see movies.
నేను ఆ సినిమా చూశాను.
I saw that movie.
నేను ఆ సినిమా చూడలేదు.
I did not see that movie.
నేను ఆ సినిమా చూడాలని అనుకుంటున్నాను.
I want to see that movie.
నేను ఆ సినిమా చూడదలచుకోలేదు.
I don't want to see that movie.
నేను ఆ సినిమా చూడలేకపోయాను.
I could not see that movie.
మనము బ్యాడ్ మూవీస్ చూడకూడదు.
We should not see bad movies.
Excellent. Well, now I will ask you a few sentences with the verb wait. నేను నీ కోసం వెయిట్ చేస్తున్నాను.
I am waiting for you.
నేను నీ కోసం వెయిట్ చేయటం లేదు.
I am not waiting for you.
నేను నీ కోసం వెయిట్ చేశాను.
I waited for you.
నేను నీ కోసం వెయిట్ చేయలేదు.
I did not wait for you.
నేను నీ కోసం వెయిట్ చేయగలను.
I can wait for you.
నేను నీ కోసం వెయిట్ చేయలేను.
I cannot wait for you.
నేను నీ కోసం వెయిట్ చేస్తాను.
I will wait for you.
నేను నీ కోసం వెయిట్ చేయను.
I will not wait for you.
నేను వాళ్ళ కోసం వెయిట్ చేయదలుచుకోలేదు.
I don't want to wait for them.
ఆమె నా కోసం వెయిట్ చేస్తుంటది.
She waits for me.
ఆమె నా కోసం వెయిట్ చేయదు.
She does not wait for me.
Fantastic. Now I will ask you a few more sentences with the verb go. Are you ready?
Yes, sir.
Very good. The first నేను అక్కడికి వెళ్ళాలి.
I have to go there.
నేను అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
I don't have to go there.
నేను అక్కడికి తప్పకుండా వెళ్ళాలి.
I must go there.
నేను అక్కడికి వెళ్ళకూడదు.
I should not go there.
నేను అక్కడికి వెళ్ళగలను.
I can go there.
నేను అక్కడికి వెళ్ళలేను.
I cannot go there.
నేను అక్కడికి వెళ్ళగలిగాను.
I could go there.
నేను అక్కడికి వెళ్ళలేకపోయాను.
I could not go there.
నేను అక్కడికి వెళ్ళాలని అనుకుంటున్నాను.
I want go there.
నేను అక్కడికి వెళ్ళాలని అనుకున్నాను.
I wanted to go there.
నేను అక్కడికి వెళ్ళదలుచుకోలేదు.
I don't want to go there.
నేను అక్కడికి డైలీ వెళ్తుంటాను.
I go there daily.
నేను అక్కడికి డైలీ వెళ్ళను.
I do not go there daily.
నేను అక్కడికి వెళుతున్నాను.
I am going there.
నేను అక్కడికి వెళ్ళడం లేదు.
I am not going there.
నేను అక్కడికి వెళ్ళాను.
I went there.
నేను అక్కడికి వెళ్ళలేదు.
I did not go there.
నేను అక్కడికి వెళ్తాను.
I will go there.
నేను అక్కడికి వెళ్ళను.
I will not go there.
Fantastic. Very. My dear friends, I hope now you have clearly understood the value and importance of the 19 patterns in spoken English. మీరు ఇంగ్లీష్లో ఈజీగా మాట్లాడగలగాలి అంటే మీరు చేయాల్సిందల్లా ఏమిటంటే, మనం డైలీ లైఫ్లో యూజ్ చేసే 100 సింపుల్ వెర్బ్స్ని ముందుగా సెలెక్ట్ చేసుకోండి. వాటిలో ప్రతి వెర్బ్తో కూడా 19 ప్యాటర్న్స్లో మీనింగ్ఫుల్గా ఇంగ్లీషు తెలుగులో కూడా మీనింగ్ఫుల్గా సెంటెన్సెస్ వ్రాసుకోండి. అలా వ్రాసిన తర్వాత వాటిని తరోగా స్పీకింగ్ ప్రాక్టీస్ చెయ్యండి. మీరు ఎలా చేయగలిగితే undoubtedly you will be able to speak in English in a very short period, very easily and also perfectly. I hope you do so. God bless you. మీకు ఈ వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you one and all. Shortly, అతి త్వరలోనే మరికొన్ని మీకు బాగా యూస్ఫుల్గా ఉండే మంచి వీడియోస్తో అతి త్వరలోనే మళ్ళీ మనం కలుద్దాం. Thank you one and all. Me spoken English Manohar.